అంటే మాట్లాడు. నోవెల్టెక్ కార్మిక సోదరులు, అట్లాగే మహబూబ్ నగర్ లో ఉన్నటువంటి అస్తరు, ఇతర కార్మిక సోదరులారా, సోదరిమణులారా, నేను ఈశ్వర్ ప్రసాద్, హెచ్ఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి. ఈ నోవెల్టెక్ కంపెనీ అనేది 2018లో ఏర్పడ్డది. భారతదేశంలో దీనికి 4 బ్రాంచులు ఉన్నాయి. వీళ్ళు ఒక నెల కింద సడన్ గా మూసేసి వర్కర్లకు రావాల్సినటువంటి చట్టం న్యాయపరంగా చట్టపరంగా రావాల్సిన హక్కులను ఏమాత్రం ఇవ్వకుండా మూసేసి వెళ్ళిపోయారు. ఇది చాలా చట్టవిరుద్ధం. ఎందుకంటే ఇది MCA minister of corporate affairs కింద రిజిస్ట్రేషన్ అయినటువంటి కంపెనీ. చట్టాన్ని ఖచ్చితంగా మాట్లాడాలని, అమలు చేయాలని వాళ్ళ హెచ్ఆర్ గారికి అట్లాగే వాళ్ళ లీగల్ అడ్వైజర్ చెప్పడం జరిగింది. 25F ప్రకారం సెక్షన్ IT act 1947 ప్రకారం ఎవరైతే కంపెనీలో పనిచేసి కార్మికులకు కారణంగా మూసివేయబడలేదు ఈ కంపెనీ, యాజమాన్యం యొక్క చేతగానితనం వల్ల మూసివేయబడ్డది. యాజమాన్యం దానికి ఖచ్చితంగా వాళ్ళకు ఏడాదికి నష్టపరిహారము, అట్లాగే గ్రాట్యుటీ 1972 చట్టం ప్రకారం ఏడాదికి నెల రోజుల వేతనం వాళ్ళకు రోహిణి కంపెనీ ఉండ నుంచి అంటే 12 ఏళ్ల నుంచి చెల్లించాల్సినటువంటి బాధ్యత ఉన్నది, అది చెల్లించాలి. అట్లాగే ఈ కార్మికులకు బోనస్ చెల్లించలేరు ఈ సంవత్సరం, పోయిన సంవత్సరంది. ఆ బోనస్ కూడా తక్షణం రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మూడోది, ఈ కంపెనీకి అనేటువంటి ఒకవేళ క్లోజర్ పెట్టుకున్నట్టయితే సెక్షన్ 2RA of IT act 1947 ప్రకారం ఖచ్చితంగా ఏ కంపెనీ ఇక్కడికి వచ్చినా, ఎవరు కొనుగోలు చేసినా వీళ్ళందరినీ ఉద్యోగం వాళ్ళకి ఇవ్వాలి, భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగం అనేటువంటిది కంటిన్యూ చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. నాలుగోది, ఈ కార్మికులకు సంబంధించినటువంటి గ్రాట్యుటీ పేమెంట్ లో ఓన్లీ మూల వేతనం పైనే చెల్లించింది యాజమాన్యం, అవి చెల్లిస్తామంటున్నది, అది తప్పది. ఖచ్చితంగా మూల వేతనంలో డిఏ, డిఆర్ఎస్ అలవెన్స్, విడిఏ అనేది భాగం కాబట్టి మూల వేతనం ప్లస్ విడిఏ కలిపి లెక్కించి ఏడాదికి ఒక నెల జీతం అనేది చెల్లించాలి. అట్లాగే ఈ యాజమాన్యం, నోవెల్టెక్ యాజమాన్యం చట్టవిరుద్ధంగా ఇల్లీగల్ గా 60 రోజుల నోటీస్ ఇవ్వకుండా తన ఇష్టానుసారం మూసేయడం అనేది చాలా చట్టవిరుద్ధము, ఇది చాలా ఇల్లీగల్. కాబట్టి ఖచ్చితంగా ఈ నెల పీరియడ్ కూడా వేతనాలు చెల్లించాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ఇవన్నీ కూడా మేము రాతపూర్వకంగా యాజమాన్యానికి ఇస్తున్నాం. అట్లాగే వాళ్ళు కనుక యాజమాన్యం స్పందించి సమస్యను పరిష్కారం చేసుకొని డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ దగ్గర, అడ్జుడికేషన్ అధికారి దగ్గర సంతకం పెట్టి విషయాన్ని పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేదా దీన్ని సంబంధిత అధికారులు ఇంక్లూడింగ్ ఎంసీఏ అట్లాగే కమిషనర్ ఆఫ్ లేబర్ దగ్గర రిప్రజెంట్ చేస్తాం. కార్మికులకు వచ్చే ఒక రూపాయి కూడా నష్టపోకుండా ఇచ్చే పనిచేస్తాము. వాళ్ళ హక్కుల కోసం కంటికి రెప్పై హెచ్ఎంఎస్ పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే విధంగా మహబూబ్ నగర్ లో ఎంతో మంది రాజకీయ నాయకులు, పార్టీలు ఉన్నారు. కానీ 40,000 కోట్ల రూపాయలు కార్మికుల డబ్బులు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఈఎస్ఐ ఇవాళ కిరాయి దవాఖానలో నడుపుతా ఉన్నారు. ఈఎస్ఐ కార్మికుల యొక్క 0.75, యజమానం యొక్క 1.75 అమౌంట్ ఈ రోజు 1,40,000 కోట్ల రూపాయలు అయితే 40,000 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ గా సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 300 మాత్రమే తెస్తున్నది. అమానుషం. ఖచ్చితంగా మొత్తం మనకు రావాల్సిన వాటా తెస్తే మహబూబ్ నగర్ లో ఒక పెద్ద ఆసుపత్రి పెడితే కార్మికులు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ట్రీట్మెంట్ కు అవకాశం ఉంటది. ఈరోజు కామినేని నుంచి ఆ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. 40,000 కోట్ల రూపాయల్లో మనకు వచ్చే భాగాన్ని ఇవ్వట్లేరు. ఇలా తెలంగాణ నుంచే దాదాపు మేజర్ రోలు మనం పే చేస్తున్నాం. మన డబ్బుల కోసం కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే విధంగా మొత్తం ఈ మహబూబ్ నగర్ జిల్లాలో ఎవడు కూడా జడ్చర్లో ఎస్ఈజెడ్లో కానీ మిగతా సుజనా చౌదరి లాంటి పరిశ్రమలు కానీ కనీస వేతనాలు ఎవరు కూడా అమలు చేయట్లేరు. అసలు 2012 నుంచి కనీస వేతనాలు మార్చలేరు ఈ ప్రభుత్వం. ఎమ్మెల్యేల జీతాలు 3 సార్లు మార్చుకున్నారు, పెంచుకున్నారు. కానీ కార్మికుల కనీస వేతనాలు 1945 మినిమం వేజ్ యాక్ట్ ప్రకారం భారతదేశం అంతా మార్చినా కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మార్చలేడు గత రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చినాక కూడా అదే విధంగా నిద్రపోతా ఉన్నది. తక్షణం కార్మికులు కాంట్రాక్ట్, క్యాజువల్, అవుట్ సోర్సింగ్ కార్మికుల వేతనాలు, షెడ్యూల్ ఎంప్లాయీ వేతనాలు తక్షణం రివైజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేదా మొత్తం జిల్లాల వారీగా ఉద్యమాలను కూడా నిర్మిస్తాం. ఇది అమానుషం. పెరుగుతున్న ధరలు ఈ రోజు ప్రతిదీ కందిపప్పు 100 పప్పు అయింది. ప్రతిదీ మార్కెట్లో పెరుగుతుంటే వర్కర్లు ఒక భార్య, ఇద్దరు పిల్లలు, అమ్మ నాన్నకు జీవించే జీతం అయిందని ప్రశ్నిస్తున్నాం 13,000 రూపాయలు. కాబట్టి తక్షణం రివైజ్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈఎస్ఐలో మహబూబ్ నగర్ సెంటర్ లో ప్రధాన ఆసుపత్రి నిర్మించాలి. మా డబ్బులు తీసుకుపోయి నువ్వు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం ఏంది? మా డబ్బులు మా జమ చేసిన, మేము యాజమాన్యం జమ చేసిన డబ్బులతో ఒక పెద్ద ఆసుపత్రి నిర్మించి మహబూబ్ నగర్ లో పనిచేస్తున్న 300 కంపెనీల కార్మికులకు అదొక కేంద్రంగా రావాలి. ఆ విధంగా మీరు పనిచేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల అమలుకై కార్మికులు అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒక నెల 2 నెలలు గడువు తర్వాత ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి మీరు అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. నోవెల్టెక్ కార్మికుల హక్కులు సాధించే వరకు మీతో మేము ఉంటాం హెచ్ఎంఎస్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు అమిస్తాపూర్ గ్రామంలో ఉన్నటువంటి నోవెల్ టెక్ ఫీడ్స్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు దాదాపు సుమారు 50 కుటుంబాలు ఈ రోజు నడి రోడ్డు మీదకి రావడం జరిగింది. దానికి కారణం, మెయిన్ కారణం ఏంటంటే కంపెనీ తరపున జరగాల్సిన కంపెనీ రూల్ ప్రకారం, లా ప్రకారం కార్మికులకు చెల్లించాల్సిన జీతభత్యాలు కానీ, వాళ్ళకు ఉద్యోగ భద్రత కానీ ఏవి కూడా వాళ్ళకు గ్యారంటీ ఇవ్వకుండా లోపల లోపల తూతూ మంత్రంగా వాళ్ళకు అవకాశం ఉన్నట్టు వీళ్ళతో సంతకాలు పెట్టించుకొని వీళ్ళని బయటికి దెంటేసి ఏదో 3 నెలల జీతం ఇచ్చేసి వీళ్ళకు ఉద్యోగ భద్రత లేకుండా పంపించడం జరిగింది. ఇటిది సరి అయిన చర్య కాదని చెప్పి కార్మికుల తరపున సారుని తీసుకురావడం జరిగింది. కంపెనీ లా ప్రకారం కంపెనీ యాజమాన్యంతో మాట్లాడితే మేము ఇట్లా చర్చిస్తాము, మేము ఇవ్వాల్సింది ఇచ్చినాము, మేము ఇచ్చేది లేదని చెప్తున్నారు. కాకపోతే మరి ఒకసారి మానవత దృక్పథంతో ఆలోచన చేసి ఈ కార్మికులకు న్యాయం చేయాలని వాళ్ళకు విన్నపించడం జరిగింది. కార్మికులకు న్యాయం జరిగే వరకు మేము ఇట్లా కార్మికుల వెంబడి ఖచ్చితంగా వాళ్ళకు సపోర్ట్ గా ఉంటామని మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం.
అంసపూర్లో నోవెల్టెక్ కంపెనీ మధ్యంతరంగా మూసివేయడం జరిగింది. దాదాపు 30-40 కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఎట్టి పరిస్థితుల్లో బాధితులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటాం. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అవసరమైతే వాళ్ళపై క్రిమినల్ కేసులు చేస్తాం. ఇక్కడ నుంచి ఒక్క మిషనరీ కూడా జరగకుండా వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము వాళ్ళకి అండగా ఉంటామని భరోసా.
ఈరోజు అమిస్తాపూర్ గ్రామంలో ఉన్న నోవెల్ టెక్ కంపెనీ ఇంతవరకు, అంతకన్నా ముందు సుగుణా కంపెనీ ఉండే, అది వెళ్ళిన తర్వాత ఇప్పుడు నోవెల్ టెక్ కంపెనీ వచ్చింది. అప్పుడైతే బాగానే నడిచింది, మంచిగానే ఇచ్చేవారు. ఇప్పుడు నోవెల్ టెక్ కంపెనీ వచ్చిన తర్వాతనే ఈ విధంగా అర్ధాంతరంగా మూసి, అది మూయించడం కరెక్ట్ కాదు. దీనికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
రైట్.